Welcome to icon politics. నేను మీ హరిత. మోహన్ బాబు గారి ఇంటిలో రచ్చ రచ్చ జరుగుతుంది. ఆయన ఇంటి వివాదం ఆ వీధిలోకి వచ్చేసింది. ఆల్మోస్ట్ ఆయన మీడియా మీద కూడా దాడి చేసేసిన సంగతి రాత్రి మనం చూస్తూనే ఉన్నాం. సంఘటన కూడా ఆ వివాదాస్పదం అయిపోయింది. అయితే మోహన్ బాబు గారు లాంటి గొప్ప వ్యక్తి గురించి ఇవాళ ఆ అందరూ మాట్లాడుకోవడం ఒకంత బాధాకరమే అయినా కానీ తప్పట్లేదు. సో అసలు ఈ విషయం మీద మనతో పాటు స్పందించడానికి టిఎఫ్ఐ నుంచి త్రిపురనేని చిట్టిబాబు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ఈ వివాదం అసలు ఎక్కడ మొదలైంది అంటారు? దీనికి రీజన్ ఏంటి? ఎందుకు ఇది సద్దుమణగట్లేదు, ఇంకా రోజు రోజుకి పెరిగిపోతుంది సార్?
ఇది ఒక ఎట్లా అంటే అమ్మా, ఒక తండ్రి తన బిడ్డడు ఒక బిడ్డ తప్పుదారికి వెళ్ళిపోతే, దారి తప్పితే మళ్ళీ ఆ బిడ్డనే తన సరైన మార్గంలోకి తప్పించుకోవడానికి ఒక తండ్రి పడే తపన అది. ఇక్కడ మోహన్ బాబు అని చూడటం కన్నా మోహన్ బాబు ఆ మంచు మనోజ్ అని చూడటం కన్నా ఒక తండ్రి కొడుకులు అని చూసామంటే మనకు అర్థమవుతుంది. ఒక తండ్రికి ఇద్దరు బిడ్డల్లో ఒక బిడ్డడు సజావుగా చక్కగా ముందుకు వెళ్తున్నాడు, మరో బిడ్డడు అన్ని కెరియర్ కోల్పోతున్నాడు, డబ్బులు కోల్పోతున్నాడు, వ్యక్తిత్వం కోల్పోతున్నాడు, అన్ని క్యారెక్టర్ లూజ్ అవుతున్నాడు అన్నప్పుడు ఆ తండ్రి పడే వేదన, ఆ తండ్రి ఆ బిడ్డని మళ్ళీ తన దారిలోకి తెచ్చుకోవాలి, మంచి దారిలోకి తీసుకురావాలి, ఆ తప్పు దారి తప్పిన బిడ్డని మంచి దారిలో తెచ్చుకోవాలి పడే తాపత్రయంలో భాగం ఇది. దీని అనవసరంగా ఇది ఆ కుటుంబం మధ్య జరగాల్సింది. అనవసరంగా ఆ దారి తప్పిన బిడ్డడు మనోజ్ అనాలోచిత చర్యల వల్ల అనాలోచితంగా పోలీసుకు పిలవటము, ఆ తర్వాత మోహన్ బాబు అంతు చూస్తాననే ఆ అజ్ఞానుగా ఒక బుద్ధి లేని మాటలు మాట్లాడటము, తద్వారా ఇది పెరిగింది. పెరగటం వల్ల మోహన్ బాబు వాడు ఆ మాట్లాడటం వల్ల మోహన్ బాబు పోలీస్ కేసు ఇవ్వటము, పోలీస్ కేసు పెట్టడం, వాడు అనాథరైజ్డ్గా నా ఇంట్లో ఉన్నాడు, వాడు తీసుకెళ్ళిపోవడం అని చెప్పటము, వీడు వెళ్ళి డిఎస్పీకి కంప్లైంట్ ఇవ్వడం, ఇవన్నీ తతంగాలు జరుగుతున్నాయి. ఒక ఇది యాక్చువల్ విషయం. ఒక బిడ్డ, ఏ బిడ్డ ఏ తండ్రి అయినా, నువ్వైనా నేనైనా తల్లి అయినా తండ్రి అయినా, ఒక బిడ్డడు తప్పుతాడు, దారి తప్పాడు, ఎంత మంచి లైఫ్ ఉంటే ఈ లైఫ్ చెడగొట్టుకుంటున్నాడు, కెరియర్ చెడగొట్టుకుంటున్నాడు అంటే ఏ తల్లిదండ్రులు అయినా పడే బాధ అది. ఆ బాధలో ఆ దారికి తెచ్చుకోవాలి బిడ్డను పడే తాపత్రయం, ఆ గొడవ, ఆ ఆ సమస్యలు అది ఇంకో రకంగా పరిణమిస్తుంది. మీడియా ఎంటర్ అయ్యేటప్పటికి మీడియా ఎంటర్ అవుతుందంటే మీడియా తప్పుపట్టలేము. మీడియాకి ఎప్పుడైతే బయటకు వచ్చిందో మీడియా ఎంటర్ అవుతుంది. మీడియాకి ఎంతకన్నా మంచి ఆహారం ఉంటుంది కనుక మీడియా దిగిపోతుంది, చేస్తుంది అనుకోండి, దాని మీడియా తప్పుపట్టలేము. కానీ విషయం ఏంటంటే, విషయం మనం ఎంతసేపు ఎలా చూస్తున్నామంటే ఒక సినిమా ఆర్టిస్టు, ఓ సినిమా ఆర్టిస్టు సెలబ్రిటీ, ఆయన ఇలా చెయ్యి, ఆయన ఇంట్లో కొన్ని లక్షల కుటుంబాల్లో జరుగుతున్నాయమ్మా. అమ్మ అనిల్ అంబానీకి ముఖేష్ అంబానీకి మధ్యలో అంత కోటీశ్వరులు వాళ్ళ మధ్య కూడా గొడవలు, ఇద్దరు అన్నదమ్ములు విడిపోవటం, మళ్ళీ కలవటం, ఇవన్నీ మన సెన్సస్ తీసామంటే వాళ్ళ ఈ తెలుగు ఉభయ రాష్ట్రాల్లో లక్ష తొంభై విషయాలు ఉంటాయి. ఇలాగ అన్నదమ్ముల మధ్య గొడవలు, ఆ తండ్రి కొడుకుల మధ్య గొడవలు, బావ బొమ్మల మధ్య గొడవలు, అక్క చెల్లి మధ్య గొడవలు, ఆస్తి గొడవలు, లక్ష రూపాయల కేసులు ఉన్నాయి. అన్నింటినీ మనం పట్టించుకుంటున్నామా? కేవలం ఎందుకంటే సెలబ్రిటీ కనుక ఓ మీడియా మొత్తం పొద్దున్నే సాయంకాలం దాకా అన్ని ఛానల్స్ దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి. కానీ దాన్ని మనం తప్పట్లేం, రాకూడదు, పబ్లిక్ లోకి రాకూడదు. నాలుగు గోడల మధ్య చేరాల్సిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం. ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాడు మోహన్ బాబు. ఇవాళ బయటకు వచ్చింది కానీ ఎప్పటి నుంచో వాడికి ఫోన్లు చేయటం కానీ, ఒరే తప్పుదారులు వెళ్తున్నావు, తప్పు పో తప్పు అయిపోతుందిరా, ఏమి నీకేం తక్కువ చేశాను రా, ఇంత చేశాను, చేస్తే కూడా ఎందుకు ఇట్లా తాగుడుకు బానిస ఇలా చేస్తున్నావు అని మందలించడం జరిగింది. సామదాన భేద దండోపాయాలు ఉపయోగించాల్సి వచ్చింది. సామదాన భేద దండోపాయాలు ఉపయోగిస్తే ఆ పిల్లాడు దానికి రావట్లేదు. వితండంగా మాట్లాడటము, ఆ మందు కొట్టి ఎమోషనల్ గా మాట్లాడటం, అన్ప్లాన్డ్ లైఫ్. సో దాని మీద ఏ దండోపాయం చేయాల్సి ఉంది. ఒక తండ్రి కొడుకును కొట్టడం పెద్ద తప్ప ఈ సమాజంలో. ఒక తండ్రి అడ్డాలప్పుడు బిడ్డ అయినా, గడ్డాలప్పుడు బిడ్డ అయినా, అడ్డదిడ్డంగా పెరిగిన బిడ్డ అయినా తండ్రికి కొడుకు కొడుకే. తప్పు చేస్తే కొడుకును తండ్రి కొడతాడు. అది ఒక పెద్ద ఇష్యూనా? అది ఒక సమస్య? అది సమాజానికి ఏమైనా పెద్ద ఇబ్బందికరమైన విషయమా? దాన్ని కొన్ని ఛానల్స్ అయితే రౌడీతనము, గాడిది గుడ్డుతనము, ఈ పిచ్చ పిచ్చ మాటలు, బుద్ధి లేని కామెంట్ల తోటి వాళ్ళు ఓట్లు చేస్తున్నారు. నిన్న జరిగింది కూడా ఏంటి, ప్రెస్ వాళ్ళు వచ్చి అడగ అడగాల్సిన ప్రతి విషయం తెలుసుకుని అడగాలి. ఒక మోహన్ బాబు మీ బిడ్డలకు మీరు ఏమి అన్యాయం చేశారంట కదా, మనోజ్కి ఏమి ఇవ్వలేదంట కదా, ఏం తెలుసు అడుగుతున్నాడు ఆ ప్రశ్న? వాడికి తెలుసా? తెలుసుకుని మాట్లాడాలి. సన్నాసి మాటలు సన్నాసి ప్రశ్నలు అడిగితే మైక్ లాక్కోకుండా ముందు పెడతారా? అదే జరిగింది. ఈ మీడియా మీడియా మీడియాపై దాడి అని ట్రోలింగ్. మళ్ళీ మీడియాపై దాడి ఏంటి? మీరు అడ్డదిడ్డంగా అడిగితే మీడియా అనక మీడియా అనగానే కొమ్ములు వస్తాయా? అడ్డదిడ్డంగా అడగచ్చా ఎవరైనా? ఎవరినైనా ఇబ్బంది పెట్టి తెలిసి ఏమంటే ఇంత సమస్య ఏంటని అడగటం వేరు. మీరు మనోజ్కి అన్యాయం చేశారట కదా, మనోజ్కి ఏమి ఇవ్వలేదట కదా, ఏం మాటలు? ముగ్గురు బిడ్డలు ఉంటే ఒక బిడ్డలకు అన్యాయం చేశారు, నువ్వు నువ్వు ప్రాపగండ చేస్తావా?
కాదు, ఇంట్లో ఈ వివాదం అనేది నాలుగు గోడల మధ్య ఉంటే మీరన్నట్టు ఏ మీడియా ఎంటర్ అవ్వకుండా ఉంటే ఎవరికి అడిగే ఆస్కారం ఉండదు సార్. కానీ వివాదం అనేది
కాదు, కరెక్టే. కానీ అమ్మా, కానీ ఒక ఒక మాట, కానీ కరెక్టే, మీడియా ఎంటర్ అవడానికి అవకాశం వీళ్ళే ఇచ్చారు. అందుకని మీడియా ఎంటర్ అయ్యే అవకాశం ఉంది కనుక ఏదైనా మాట్లాడతారా, ఏదైనా అడుగుతారా, ఏదైనా రాస్తారా? నోటికొచ్చిన తెలిసి తెలియని విషయం తెలుసుకోకుండా అడ్డదిడ్డంగా రాసేస్తారా?
అడ్డదిడ్డంగా రాయడం తప్పే సార్. కానీ అక్కడ వివాదాన్ని బట్టి ఆ మీడియా ప్రతినిధి అడిగింది.
అదే మరి, అదే ఇప్పుడు అదే అదే చెప్తా. ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు, మీ అన్ని ఛానల్స్ అంటలో అడిగిన ఛానల్స్, అలా రాస్తున్న ఛానల్స్, పొద్దున్నే కూడా ఒక ఛానల్లో డిబేట్ రౌడీ అసెంబ్లీ లాగా రౌడీ మోహన్ బాబు అని కమెంట్ చేస్తాడు వాడు, రౌడీ మోహన్. అందుకని మీది వ్యభిచార వ్యభిచార మీడియారా మీడియా అని అన్నాను. అన్నా నువ్వు రౌడీ మోహన్ బాబు పడుకు రౌడీ మోహన్ బాబు రౌడీతనంగా చేస్తున్నాడు, ఆ బౌన్సర్స్ ని కూలీలు తెచ్చుకున్నాడు, రౌడీ బౌన్సర్స్ కూలీలా, బౌన్సర్స్ అనేవాడు తనకు తనకు బౌన్సర్స్ ఇంటికి మొత్తం కాపలా ఉన్న బౌన్సర్స్ ఒక ఇరవై మంది ఉంటారు ఇంటికి. ఆ అంత పెద్ద బిల్డింగ్, అంత పెద్ద సంస్థానం లాగా ఉంటుంది అది. అక్కడ ఇరవై మందిని పెట్టుకుంటే ఇరవై మందిని కూలీలు తెచ్చుకుని రౌడీలు తెచ్చుకున్నాడు, బౌన్సర్ డ్రెస్సులు వేసి మాట్లాడితే ఆ ఛానల్ వాళ్ళు ఏమనాలి? అందుకనే మీరు మీరు అమ్ముడు పోయిన ఛానల్ ఇలాగ మాట్లాడతారని తిట్టాను.
అంటే అన్ని మీడియా ఛానల్ అలా లేవు సార్. నిక్కార్స్ గా టెలికాస్ట్ చేసే ఛానల్స్ కూడా ఏది మాట్లాడితే అదే, ఇంకొక వేరే టైటిల్స్ పెట్టుకొని కూడా మాట్లాడే ఛానల్స్ మీరన్నట్టుగానే ఉన్నాయి.
హలో
కానీ కానీ అన్ని ఛానల్స్ ని అనడం కరెక్ట్ కాదు కదా సార్. ఆ మోహన్ బాబు ఇదేమి రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడుకునే ఇష్యూ కానే కాదు.
అదే.
కానీ.